వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కాడి నుంచి 2009 నుంచి 2019 ఎలక్షన్ దాకా ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి గెలిస్తేనే పొన్నూరు నియోజకవర్గంలో 25 సంవత్సరాలు పొన్నూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా లేకపోవడం వల్ల 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కిలారి రోశయ్య గారికి ఎమ్మెల్యే గెలిపించడం జరిగింది. అయ్యా కిలారి రోశయ్య గారు, అందరు కలిసికట్టుగా 3 మండలాలు పొన్నూరు పట్టణం అందరు కలిసికట్టుగా పనిచేస్తేనే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎవరు చేయినా చేయకపోయినా గెలవలేదు, అందరు కలిసికట్టి చేస్తేనే గెలిచింది. ఇవాళ మీరు కలిసి కట్టిన కార్యకర్తలకి విస్మరిస్తే మీరు టీడీపీ జనసేన వాళ్ళకి పనిచేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టపడిన వాళ్ళకి ఒకసారి అవకాశం కల్పించమన్నారు. మీరు జనసేన టీడీపీ వాళ్ళు కల్పిస్తున్నారు. మీరు ఒకసారి మీకు నియోజకవర్గం మొత్తం తిరగండి, ఎవరు పనిచేశారు ఎవరు పనిచేయలేదు అందరు తెలిసిద్ది. బూత్ లెవెల్లో ఎక్కడ మెజార్టీ వచ్చింది రాలేదు, ఎక్కడ వచ్చింది, కాపు నియోజకవర్గాల్లో వచ్చిందా రాలేదా ఒకసారి ఆలోచించండి. మీరు కాపులు కాదు, నియోజకవర్గంలో ఎస్సీ బీసీ మైనారిటీ అందరు కలిసికట్టుగా చేస్తేనే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాబట్టి మీరు ఒక్కసారి విస్మరించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే మళ్ళీ మీరు కలిసికట్టుగా అందరినీ కలుపుకొని వెళ్తే కానీ మన పొన్నూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మరోసారి మన ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి బలోపేతం చేయవద్దని ఒకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.